2 నిమిషాలు బుచ్చికొండ ప్రభాకర్ గారు వచ్చినందుకు మా అన్నగారు మాట్లాడలేని అంటున్నారు. వాళ్ళ అబ్బాయి కానీ మరి మా వదినమ్మ గారు కమల కుమారి మరి అందుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి మా అబ్బాయి బాజీ ప్రభాకర్ గారి కొడుకు సింగరు, మా కళామ తల్లి ముద్దు బిడ్డ, ఆయన వీడియో చేయాలి, ఆ బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఇక ముగిద్దాం. అందరికీ మీ అందరికీ జైభీములు, కళాభివందనాలు. జేబీపీ పార్టీ నాయకుడు రాయపాటి ప్రసాద్ 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, సభా అధ్యక్షులకి, మరి అలాగనే ఈ సభకు వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మరి అతి ముఖ్యంగా జెట్టిపాలెం వెంకటేష్ జాంబోరాజు గారు మా నాయకుడు, ఆయనకి మా ధన్యవాదాలు. ఆయనకి మాత్రమే ముఖ్యంగా ఎందుకు చెప్పుకోవాలంటే, ప్రసాద్ నా ఆఫీస్లోకి రావాలంటే కులపిచ్చి మత పిచ్చి నీకు ఉండకూడదు, అవి ఉంటే నా ఆఫీస్ మెట్లు దిగొద్దు అని ఆయన చెప్పినప్పుడు నాకు కొంచెం కోపం వచ్చింది. ఏంటి సార్ మతాలను తీసేసి మాట్లాడుతున్నావు, మతాలంటే చాలా గొప్ప కదా అన్నప్పుడు, ఏముంది నీ మతంలో గొప్పతనం, ఏముంది నీ కులంలో గొప్పతనం, కులం అంటే వెర్రితనం, మతం అంటే మూర్ఖత్వం, ఏముంది నీ మతంలో గొప్పతనం అన్నప్పుడు, నా మతం చెబుతుంది సార్ చనిపోతే స్వర్గం ఉన్నదంట కదా అని నేను అడిగినప్పుడు ఆయన ఇచ్చిన ప్రశ్న ఏంటంటే, నీ మతం చనిపోతే స్వర్గం ఇస్తుందో లేదో కానీ నా మతం భారత రాజ్యాంగం మాత్రం బతికుండగానే స్వర్గానికి ఇచ్చింది. నా మతం ప్రజలకి చదువుకునే హక్కునిచ్చింది, మాట్లాడే హక్కునిచ్చింది, గుడ్డగట్టే హక్కునిచ్చింది, ఒక అధికారిని చేసింది నా మతం. ఇక ఇంతకంటే స్వర్గం ఉంది, ఇంతకంటే స్వర్గం ఏ మతంలో ఉంది, ఇంతకంటే ఏ స్వర్గం ఏ కులంలో ఉంది? మత స్వర్గం రావాలంటే అది ఒక నా మతంలోనే, భారత రాజ్యాంగంలోనే ఉంది. ఇవాళ మహిళ ఈ రోజు మహిళ ఉన్నదంటే సమానమైన హక్కులు కలిగించింది నా మతం భారత రాజ్యాంగం. నా దేవుడు బిఆర్ డాక్టర్ అంబేద్కర్, నా మతం భారత రాజ్యాంగం అని చెప్పి మాతోటి కులపిచ్చి మతపిచ్చి ఉన్న వాళ్ళకి ఒక జ్ఞానాన్ని కలిగించి మాకు కళ్ళు తెరిపించిన నాయకుడు జెట్టిపాలెం వెంకటేశ్వర జాంబారాజు గారని ఈ రోజు నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నా.
మరి అలాగనే నేను చెప్పిన ప్రతి మాటని మీరు ఎంత గొప్పతనం కాదు కానీ ఆలోచించండి. మరి మన దేశంలో ముక్కోటి దేవతలు ఉన్నారంట. ముక్కోటి దేవతలు ఉన్నప్పుడు మన మతం ఏం చెప్పింది? భర్త చనిపోయిన వాళ్ళని బోరుగుండు కట్టి తెల్లగుడ్లు కట్టి చీకటి గదిలో కూర్చోబెట్టమని చెప్పింది మన మతం. కానీ మన భారత రాజ్యాంగం చెబుతుంది, ఆమె ఒక స్త్రీ, ఆమెకి మంచి మనసు ఉంది, ఆమెకి మానవత్వం ఉంది కాబట్టి ఆమెకు కూడా రెండో పెళ్లి చేసుకునే హక్కు ఉంది అని ఆమెకి చట్టాన్ని కలిగించి ఆమెకి సేఫ్టీ కలిగించిన హక్కు ఒక భారత రాజ్యాంగంలోనే ఉంది. ఈ ముక్కోటి దేవతలు కూడా నువ్వు ఎన్ని పూజలు చేసినా వాళ్ళకి ఆ సేఫ్టీని కలిగించలేదు. మరి ఈ రోజున ఎక్కడో కూలి పని చేసుకొని ఏలు ముద్ర గల మేము, అలాంటిది మేము స్టేజీ కింద ఉండి సభ అయినే మాకు ఈ రోజు ఈ జ్ఞానాన్ని కల్పించిన మా నాయకుడికి మరొకసారి నా హృదయపూర్వమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నా.
మాట్లాడతారా? రైతుకూలి మహిళా సంఘం లీడర్గా మరి రాయపాటి జయమ్మ గారు రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ జై భీములు. ఇక్కడికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు అంటే మన నాయకుడు. మన నాయకుడు నేర్పిన ప్రతి ఒక్క మాట మనం నేర్చుకున్నాం. ఇప్పుడు మహిళలు అంటే వంటింటికే పరిమితం కాదు. మహిళలు అంటే మహిళలు కూడా రాజ్యాంగం నేర్చుకోవాలి, మహిళలు కూడా రాజ్యాధికారంలో పాలు పంచుకోవాలి అని మన నాయకుడు మనకు చెప్పి ఉన్నాడు. మహిళలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో చట్టాలు రాశాడు. మహిళలకి చెప్పినందుకు మనం నేర్చుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన జాంబవరాజు గారికి మరి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రైట్.
అందరికీ జై భీములు. మీ జెట్టిపాలెం వెంకటేష్.